అలాగే ఇక తూర్పు గోదావరి జిల్లా rajahmundryలో చిరుత కలకలం సృష్టించింది. నగర శివారులో చిరుత పులి సంచారంతో జనం హడలిపోయారు. లాలా చెరువు హౌసింగ్ బోర్డు కాలనీ సమీపంలోని ఒక కార్యాలయం సీసీ కెమెరాలో రికార్డయ్యాయి. చిరుత పులి అడుగుజాడలో సీసీ కెమెరాలో రికార్డ్ అవ్వడంతో అటవీశాఖ ఉన్నతాధికారులు అప్రమత్తమయ్యారు. ప్రత్యేక బృందాలను ఏర్పాటు చేసి గాలింపు చర్యలు చేపట్టారు. పులి సంచరించినట్టు సీసీ కెమెరా దృశ్యాలతో నిర్ధారణకు రావడంతో స్థానిక ప్రాంతంలో ఉన్న ప్రజలు అధికారులను అప్రమత్తం చేశారు. చిరుతను పట్టుకునేందుకు ఫారెస్ట్ అధికారులతో పాటు ప్రత్యేక బృందాలను రంగంలోకి దింపారు అధికారులు. చిరుత తిరుగుతుందని ప్రజలు అప్రమత్తంగా ఉండాలని స్థానిక పంచాయతీ అధికారులు వాట్సాప్ గ్రూపుల ద్వారా హెచ్చరికలు జారీ చేశారు. మరోవైపు చిరుత సంచారంపై రాజానగరం ప్రజలను అప్రమత్తం చేశారు MLA Battula Balaramakrishna. Diwan Cheruvu housing board colony Srirampuram అటవీ ప్రాంతం వైపు చిరుత సంచరిస్తున్నట్లు అధికారులు చెబుతున్నారని ప్రజలంతా జాగ్రత్తగా ఉండాలని ఎమ్మెల్యే బత్తుల తెలిపారు. తూర్పుగోదావరి జిల్లా rajahmundryలో చిరుత కలకలం సృష్టించింది. నగర శివారులో చిరుత పులి సంచారంతో జనం హడలిపోయారు. లాలా చెరువు హౌసింగ్ బోర్డు కాలనీ సమీపంలోని ఒక కార్యాలయం సీసీ కెమెరాలో రికార్డయ్యాయి. చిరుతపులి అడుగుజాడలు సీసీ కెమెరాలో రికార్డ్ అవ్వడంతో అటవీశాఖ ఉన్నతాధికారులు అప్రమత్తమయ్యారు. ప్రత్యేక బృందాలను ఏర్పాటు చేసి గాలింపు చర్యలు చేపట్టారు. ఇక పులి సంచరిస్తున్నట్టు సీసీ కెమెరా దృశ్యాలతో నిర్ధారణకు రావడంతో స్థానిక ప్రాంతంలో ఉన్న ప్రజలను అధికారులు అప్రమత్తం చేశారు. చిరుతను పట్టుకునేందుకు ఫారెస్ట్ అధికారులతో పాటు ప్రత్యేక బృందాలను రంగంలోకి దింపారు అధికారులు. చిరుత తిరుగుతుందని ప్రజలు అప్రమత్తంగా ఉండాలని స్థానిక పంచాయతీ అధికారులు వాట్సాప్ గ్రూపుల ద్వారా హెచ్చరికలు జారీ చేశారు. మరోవైపు చిరుత సంచారంపై రాజానగరం ప్రజలను అప్రమత్తం చేశారు MLA Battula Balaramakrishna. Diwan Cheruvu housing board colony Srirampuram అటవీ ప్రాంతం వైపు చిరుత సంచరిస్తున్నట్లు అధికారులు చెబుతున్నారని ప్రజలంతా జాగ్రత్తగా ఉండాలన్నారు ఎమ్మెల్యే బత్తుల.